గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయని చెప్పుకోవచ్చు. వివిధ ఊరు వాడల్లో తమ తమ గల్లీలో కొలువుదీరిన గణనాథుణ్ణి నిమజ్జనం చేసేందుకు మండప నిర్వాహకులు మహిళలు భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ దుస్తులను అలంకరించుకొని భక్తి పాటలతో దాండియా కోలాటాన్ని ఆడుతూ గణేష్ నిమజ్జన వేడుకలు అయితే అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. స్థానికంగా వేములవాడ పట్టణానికి చెందిన మహిళా భక్తులు కొందరు మనతో ఉన్నారు. అసలు ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు, ఈ నిమజ్జన కార్యక్రమంలో ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు అనేది మనం అడిగి తెలుసుకుందాం.
వినాయకుని నిమజ్జనోత్సవంలో దాండి ఆడుకుంటూ, కోలాటాలు ఆడుకుంటూ, హారతులు పాడుకుంటూ, భజన సాంగులు పాడుకుంటూ చాలా ఆనందంగా ఉత్సాహంగా మహిళలమంతా ఐకమత్యంగా కోలాటాలు దాండియా ఆడుకుంటూ గణేష్ నిమజ్జనోత్సవంలో పాల్గొంటున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఆ దేవదేవుడు మమ్మల్ని ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి చల్లగా కాపాడాలని వేడుకుంటున్నాం.
ఎట్లా అనిపిస్తూ ఉందమ్మా ఈ నవరాత్రులు? ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ మండప నిర్వహణ నిర్వహిస్తూ ఎట్లా చేస్తూ ఉన్నారు, ఎట్లా అనిపిస్తూ ఉంది, ఎలాంటి పూజా కార్యక్రమాలు చేశారు?
మేము ఫార్టీ టూ ఇయర్స్ నుండి చేస్తున్నాము. పొద్దున సిద్ధి బుద్ధి పూజలు అనేది గణేష్కు అవి మనకు సాంప్రదాయంగా అనాదిగా వస్తున్నాయి. సిద్ధి బుద్ధి పూజ పొద్దున సిద్ధి బుద్ధి పూజ అని పొద్దున చేస్తాము, హారతులు ఇస్తాము. మళ్ళీ సాయంత్రము బుద్ధి పూజ చేస్తాము, సాయంత్రం పాల్గొంటాము. మధ్యాహ్నం ఈ దేవునికి హారతులు కానీ మంచిగా కుంకుమ పూజలు, నైవేద్యాలు, నూట ఎనిమిది రకాల నైవేద్యాలు ప్రసాదంగా తీసుకొని వస్తాము ఆ ఆది దేవునికి. మళ్ళీ హారతులు, భజన పాటలు, అన్నదాన కార్యక్రమాలు, కుంకుమార్చనలు, దీప అలంకరణలు, హోమాలు, ఇవన్నీ కార్యక్రమాలు ఆ దేవుడు చల్లగా చూడాలని ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
మా గణేష్ అభ్యుదయ సంఘం నుంచి వినాయక నిమజ్జనాలు చేస్తున్నాము. అందరము డ్రెస్ కోడ్ వేసుకొని అందరము సుఖ సంతోషాలుగా ఉండాలని ఈ గణేశుడిని కోరుకుంటూ రోజొక ప్రోగ్రాం మేము అందరము చేసుకున్నాము.
ఈరోజు శ్రీ గణేష్ అభ్యుదయ సంఘం తరపున మా వినాయకునికి మేము కోలాటం ఆడుకుంటా వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నాము. మేము ప్రతి ఏటానే ఈ ఏటా కూడా చాలా ఆనందంగా, చాలా సంతోషంగా, భక్తి శ్రద్ధలతో బాగా చాలా జరుపుకుంటున్నాము. ప్రతి ఏటా కంటే ఈ ఏటా చాలా బాగా.
తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న గణనాథుడు నేడు నేడు నిమజ్జనం గావించబడుతున్నాడు. అయితే ఈ తరుణంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని రాజన్న గుడి చెరువులో ప్రశాంత వాతావరణంలో గణేష్ నిమజ్జనం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే మనం విజువల్ కూడా చూసుకోవచ్చు, భారీ గణనాథులు కూడా వివిధ మండలాల్లో కొలువైన గణనాథులు కూడా గుడి చెరువు నిమజ్జనానికి సంబంధించి చేరుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్తో పాటు కలెక్టర్ సందీప్ కుమార్ జా, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులు సైతం ఈ నిమజ్జనాన్ని క్షేత్రస్థాయిలో పర్యవేక్షించిన పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే ఈ తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న గణనాథుడు నేడు నిమజ్జనం గావించబడడం కూడా పలువురు భక్తులు అంటే తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజించిన భక్తులు మండప నిర్వాహకులు కూడా భావోద్వేగానికి గురుతున్న గురవుతున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు.
ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించి స్వామివారిని పూజించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు నిమజ్జనం చేయడం కూడా జరుగుతుంది. ఎంతో బాధ అనిపిస్తున్నా కూడా ఈరోజు స్వామివారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ వేములవాడ గుడిచేరులో మన శ్రీ రాజరాజేశ్వర స్వామి గుడి సన్నిధిలో నిమజ్జనం చేయడం జరిగింది.
ఈరోజు వేములవాడలో జరుగుతున్నటువంటి గణేష్ నిమజ్జనోత్సవము చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వ అధికారులందరూ కూడా మంచి ఏర్పాట్లు చేశారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తొమ్మిది రోజులు మేము ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించినటువంటి గణపతి నవరాత్రులను ఈ రోజుతో ముగుస్తున్నాయి. ఇట్టి విషయంతో పాటుగా హిందూ బంధువులందరూ కూడా మన హైందవ సాంప్రదాయాన్ని కాపాడుతూ ఎంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాజన్న గుడి చెరువు వద్దనే గణేష్ నిమజ్జనాన్ని ఏర్పాటు చేయడంతో మునుపెన్నడూ లేని విధంగా అధిక సంఖ్యలో గణేష్ నిమజ్జనాన్ని తిలకించేందుకు భక్తజనం అధిక సంఖ్యలో తరలిరావడంతో ఆ ప్రాంతమంతా భక్తులతో ప్రజలతో సందడిగా మారి మనందరికీ దర్శనమిస్తుంది. వివిధ మండపాల్లో కొలువుదీరిన గణనాథులు తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకొని పదవ రోజు నిమజ్జనానికి రానుండడంతో నిమజ్జనం జరుగుతున్న సమయంలో భక్తజనం చూసి భావోద్వేగానికి లోనవుతున్న పరిస్థితి కూడా మనం చూసాం. అయితే భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుణ్ణి తల్లి గంగమ్మ ఒడిలోకి స్వామివారు వెళ్ళడం ఈ అరుదైన ఈ అద్భుతమైన దృశ్యాలు మనం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారు అనగానే ఆ పరమశివుడు అంటే ఈ గణపయ్యకు తండ్రి అయినటువంటి పరమశివుని చెంతకు అయినటువంటి ఆలయానికి సంబంధించిన గుడి చెరువు అయినటువంటి గుడి చెరువులోనే ఈ గణపయ్యను బొజ్జ గణపయ్యను నిమజ్జనం చేయడం ఇది ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. వేములవాడ గుడి చెరువులో ఈ మినీ ట్యాంక్ బండ్ సైతం అభివృద్ధి తుది అంకానికి చేరుకోవడం, ఈ నిమజ్జనాన్ని తిలకించేందుకు కూడా ఈ సౌకర్యాలు చాలా అనువుగా మారాయని చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే చాలా వరకు వివిధ మండపాల నుంచి భారీ గణనాథులు ఇప్పటికే చాలా వరకు నిమజ్జనం వైపు గుడి చెరువు వరకు చేరుకున్నాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మున్సిపల్ పోలీస్ సంబంధిత అధికారులు ప్రత్యేక చొరవలు తీసుకొని ప్రశాంత వాతావరణంలో గణేష్ నిమజ్జనం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే సోమవారం సాయంత్రం నుంచి గణేష్ నిమజ్జనం ప్రారంభమైంది. ఈ తరుణంలో మంగళవారం ఉదయం మధ్యాహ్నం వరకు కూడా గణేష్ నిమజ్జనం జరుగుతుందని అధికారులు అంచనాతో ఉన్నారు. పోలీసులు పటిష్ట భద్రతా బందోబస్తును సైతం ఏర్పాటు చేశారు. ప్రశాంత వాతావరణంలో గణేష్ నిమజ్జన వేడుకలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. న్యూస్ ఎయిటీన్ రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి.